Hi everyone, welcome to the channel. ఈరోజు బెండకాయ మజ్జిగ పులుసు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా బెండకాయలు చిన్న చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి, స్క్రీన్ మీద చూపిస్తున్న విధంగా. ఉల్లిపాయలు, నెక్స్ట్ చిల్లీ అండ్ జీరా స్క్రీన్ మీద చూపిస్తున్న విధంగా. ఆవాలు, మినపప్పు, కరివేపాకు, శనగపప్పు, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఇవన్నీ కడాయిలోకి యాడ్ చేసుకొని అట్లీస్ట్ 15 మినిట్స్ ఫ్రై చేయాలి. ఫ్రై చేయడం వల్ల బెండకాయలు సాఫ్ట్గా కుక్ అవుతున్నాయి. పై స్క్రీన్లో చూపిస్తున్న విధంగా ఉప్పు మరియు కారం తగినంత యాడ్ చేసుకోవాలి. ఇంట్లో తయారు చేసుకున్న పెరుగు 200 గ్రామ్స్ తీసుకుంటారు. ఆ పెరుగుని ఒక బౌల్లో యాడ్ చేసుకొని స్క్రీన్ పైన చూపిస్తున్న విధంగా స్లోగా యాడ్ చేసుకొని చక్కగా కలుపుకోవాలండి.
వేసవికాలంలో ఖచ్చితంగా ఈ మజ్జిగ పులుసు ట్రై చేయగలరు, ఒంటికి చాలా మంచిది.
ఆనియన్స్, గ్రీన్ చిల్లీ, పైగా కర్రీ లీవ్స్ చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అన్ని మిశ్రమాలని కర్డ్లో యాడ్ చేసుకొని నెమ్మదిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే పైన స్క్రీన్లో కనిపిస్తున్న విధంగా తయారవుతుంది. ఒక 30 మినిట్స్ వరకు ఈ మజ్జిగ పులుసుని పక్కన పెట్టుకుంటే దాని టేస్ట్ అంతా బెండకాయలకు పడుతుందండి. అంతేనండి, ఎంతో ఈజీగా బెండకాయ మజ్జిగ పులుసు తయారు చేసుకున్నాం. నెక్స్ట్ ఏ డిష్ ట్రై చేయాలో తప్పకుండా కామెంట్లో చెప్పగలరు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching. Please do like, share and subscribe for more videos.